అందరికీ నమస్తే. DSC చివరి 2 రోజుల షెడ్యూల్ మీకు పోస్ట్ పోన్ అయింది. ఆ షెడ్యూల్ 1వ తేదీ 2వ తేదీకి సంబంధించినటువంటి హాల్ టికెట్లు కూడా మీకు వచ్చేసాయి. చాలా జాగ్రత్త వహించండి. ఇప్పుడు ఎవరో చెప్పారని ఏదో చేశారని మళ్ళీ కొత్త అంశాలు చదవడం, ఎక్కడి నుంచో తీసుకురావడం, చదివింది మర్చిపోయినట్టుగా ఉండడం, ఈ ప్రెజర్లో ఉండడం అనేది మీకు సాధారణంగా కనిపించేటటువంటి లక్షణాలు. ఇవి కామన్గా అందరికీ ఉంటాయి. సమయం వచ్చింది కదా, కాబట్టి ఆ ఏరియాలో టచ్ చేశాడు, ఈ ఏరియాలో టచ్ చేశాడు, ఈ ఏరియా మనం మిస్ చేస్తాం అనే గందరగోళానికి గురి కావద్దు. మీరు బాగా చదువున్నారు, గుర్తుపెట్టుకో. మీరు బాగా చదువున్నారు. ముఖ్యంగా మీకు నేను చెప్తున్నాను, మనం సాధనా పరీక్షలో రాసినటువంటి DAILY TESTS, వీక్లీ టెస్టులు, రివిజన్ టెస్టులు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి. ప్రతి ఒక్క పేపర్ని ఒకసారి తిప్పే, సబ్జెక్ట్ కన్నా చాలా చాలా ముఖ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్క పేపర్ని తిప్పేసావంటే 100% నువ్వు ఈ టైంలో గెటన్ అవుతావు. ఎవరు చెప్పిన మాట వినొద్దు, ప్రెజర్ గురి కావద్దు, వాళ్ళు వీళ్ళు ఏదో చేసేస్తారని అవి చదివారని ఇవి చదివారని తీసుకురావద్దు. 10 రోజులు మీకు సమయం కలిసి వచ్చింది, దాన్ని బ్రహ్మాస్త్రం లాగా ఉపయోగించుకోండి. 10 రోజుల సమయం గుర్తొచ్చింది, కలిసి వచ్చింది, దాన్ని బ్రహ్మాస్త్రంలా ఉపయోగించుకొని వీలైతే నీకు ఎక్కువ సార్లు నేను చెప్పేది ఇదే, సాధనా పరీక్షలు అన్నీ మీకు ఆఫ్లైన్లో ఉంటాయి, దాన్ని రాయండి. లేదంటే ఆన్లైన్లోనే సరే తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ యాప్లో డౌన్లోడ్ చేసుకుని దాన్ని 1కి 4 సార్లు అవే కూడా చదవండి. ఎందుకంటే మీకు 12 రివిజన్ టెస్టులు పెట్టాను, ఫైనల్ గ్రాండ్ టెస్టులు ఒక 5 వరకు పెట్టాను, ఇంకా ఎక్స్ట్రా కూడా అందులో ఉంటాయి. ప్రతి ఒక్క టెస్టు రాయండి, ఆన్సర్ చదవండి. ఇప్పుడు మీరు మనోధైర్యాన్ని తెచ్చుకోండి. ఇంకా దీనికి మించినటువంటి సమయం మళ్ళీ మళ్ళీ రాదు. ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ అతి త్వరలో వీటిని ఫిలప్ చేసేస్తాము, దానికి ఏమాత్రం జాప్యం జరగదన్నారు. ఎంత అవకాశం ఉంది ఒకసారి ఆలోచన చేశారు మిత్రులారా. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండే వాళ్ళైనా షార్ట్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండే వాళ్ళైనా అందరిలో ఒకే రకమైన మెంటాలిటీ మాత్రమే ఇప్పుడు ఉంది, అదే భయం. ఆ భయాన్ని మనం అధిగమిస్తే ఎగ్జామ్ హాల్లో చదివింది చదివినట్టుగా గుర్తుకొచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది కూడా అదే, టెన్షన్ పక్కన పెట్టండి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లతో ఉండేటట్టు మన సాధనా పరీక్షలు బాగా రివిజన్ చేయండి, వాటిని వీలైనన్ని సార్లు చదవండి, ఆన్లైన్లో రాయండి, ఆఫ్లైన్లో రాయండి, నేరుగా ఎగ్జామ్కి వెళ్ళండి. నేను పాంప్లెట్ రిలీజ్ చేశాను, జాగ్రత్తలు పాటించండి. మీకన్నా బాగా చదివిన వాళ్ళు ఎవరు లేరు, మీకు తెలుసో తెలియదు. ఇంత 10 రోజులు మళ్ళీ అవకాశం వచ్చింది, మళ్ళీ రివిజన్ చేసుకోవడానికి ఛాన్స్ వచ్చింది. పీస్ఫుల్గా కొత్త హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోండి, పాత పక్కన పెట్టండి. సెంటర్స్ చాలా మందికి మారాయి. పీస్ఫుల్గా వెళ్ళి ఎగ్జామ్ రాయండి. విజయం మనదే. విజయోస్తు గొప్ప సదస్సులో మనం కలుస్తాం. కొన్ని వేల మందికి ఉద్యోగాలు సాధించబోతాం. అందులో మీ ఫోటో ఉంటుంది, అందులో మీరు ముఖ్యంగా ఉంటారు. కాబట్టి ఈ ప్రశాంతమైనటువంటి పనిని మీరు పూర్తి చేయండి. ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. Wish you all the good luck. Thank you.